హాయ్ అండి, welcome to Purnavlogs. ఈరోజు ఒక మంచి హెల్దీ ఫుడ్తో మీ ముందుకు వచ్చాను. పల్లీ చాటు. ఇవి పల్లీలు పెసలు ఎయిట్ అవర్స్ ముందు వీటిని నానబోసాను. ఇప్పుడు వీటితో ఒక మంచి మనం పల్లీ చాట్ చేసుకుందాము. వీటిని కొన్ని ఇప్పుడు వాటర్ పోసి కొన్ని వాటర్ పోసి వీటిని ఉడికించుకుందాము. ఇందాక ఇవి ఉడికించుకున్నా అండి, పల్లీలు పెసలు కలిపి ఉడికించాను. నేను ఇవన్నీ ఆల్రెడీ కట్ చేసి పెట్టాను. క్యారెట్, కీరా, ఉల్లి, టమాటో, ఇందులో కొంచెం పెప్పర్ కూడా వేస్తున్నాను, కొంచెం సాల్ట్, లెమన్, ఒక చెక్క లెమన్, టేస్ట్ కోసం బాగుంటుంది లెమన్ పిండితే. ఇప్పుడు ఇవన్నీ చక్కగా మిక్స్ చేద్దాము. ఇవన్నీ కలిపి చక్కగా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ టిఫిన్ చేయకుండా ఇవి తింటే ఒక కప్పు చాలా హెల్తీగా ఉంటారండి. మనం ఏం టిఫిన్ చేయక్కర్లేదు, ఇది చాలాసేపు మనకి సరిపోతుంది టిఫిన్ చేయకుండానే. ఇందులో అన్నీ హెల్తీ ఫుడ్డే ఉంది. క్యారెట్, కీరా, పల్లి, పెసలు, టమాటో, లెమను అన్నీ కూడా మనకి హెల్త్కి సంబంధించినవే. రోజు మార్నింగు బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఇవి ఒక్క కప్పు తిన్నట్టయితే హెల్త్ చాలా బాగుంటుందండి. మీరందరు కూడా ట్రై చేయండి ఒకసారి. చక్కగా ఇలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కప్పు ఇచ్చారనుకోండి, చాలా చక్కగా ఇలా హ్యాపీగా తినేస్తారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చక్కగా తింటారండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.